Y S R Congress party M P Gorantla Madhavకు ఈసారి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వడు అనే వార్తలు ఊపందుకున్నాయి. దీనికి అనుకూలంగా జగన్మోహన్ రెడ్డి కూడా హిందూపురం లోక్సభ సెగ్మెంట్కు భారతీయ జనతా పార్టీ మాజీ ఎంపీ శాంతమ్మను అక్కడ వైసీపీ ఇన్ఛార్జ్గా నియమించారు. ఇక ఈ నేపథ్యంలో ఆమెకు శాంతమ్మకు అక్కడ హిందూపురం ఎంపీ టికెట్ ఇస్తారనే వార్తలు ఊపందుకున్నాయి. ఇక గోరంట్ల మాధవ్కు టికెట్ ఇవ్వరు, ఆయనకు పైన వేటు వేయడం ఖాయమని చెప్పే వార్తలు రావడంతో ఆయన సజ్జల రామకృష్ణారెడ్డిని కలిశారు. ఈ నేపథ్యంలో సజ్జల రామకృష్ణకు ఇటు ఎంపీ గోరంట్ల మాధవ్కు తీవ్ర స్థాయిలో వాగ్వివాదం జరిగిందనే వార్తలు కూడా వచ్చాయి. ఇక ఆ వార్తలను ఖండించారు gorantla madhav. ఆ తను సజ్జల రామకృష్ణారెడ్డితో మర్యాదపూర్వకంగానే కలిశానని చెప్పి, మేమిద్దరం ఎక్కడ కూడా గొడవ పడలేదు, నేను ఏమీ అనలేదని చెప్పేసి ఆయన మాట్లాడారు. ఒకవేళ తనకు ఎంపీ టికెట్ ఇవ్వకపోయినా ఆయన చావో రేవో ఇక్కడ వైఎస్ఆర్సీపీలోనే తేల్చుకుంటాను కానీ వేరే పార్టీకి మారే అవకాశం లేదు. దీనికి సంబంధించి నేను త్వరలోనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలుస్తాను. పార్టీ మారే అంశం పైన ఆయన మాట్లాడుతూ పార్టీ మారే అవకాశం అయితే లేదు, చావనైనా చేస్తాను, అది వైఎస్ఆర్సీపీలోనే కానీ నేను వేరే పార్టీలకు వెళ్ళే అవకాశం అయితే ఉండదు అని చెప్పేసి ఇక్కడ gorantla madhav స్పష్టం చేశారు.